Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు వంకాయతో vankayakaaramvepudurecepies చేశాను. ఇదైతే భలే రుచిగా ఉంది. ఈ కూర ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టాను. 2 స్పూన్లు వేరుశనగ గుండ్లు అయితే వేశాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఇవి రెండూ కలిపి ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై అయ్యాక తీసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. ఈ బౌల్లోకి అయితే తీసుకున్నాక ఒక స్పూను వేయించిన నువ్వులు వేసుకుందాము. నా దగ్గర వేయించిన నువ్వులు ఉంటే వేశాను, మీ దగ్గర లేకుంటే వీటితో పాటు ఫ్రై చేసుకోండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి వేశాను. ఒక 1.5 స్పూను కారం కూడా వేశాను. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు మళ్ళా స్టవ్ మీద బాండీ పెట్టి ఒక 3 స్పూన్లు ఆయిల్ వేశాను. వేపుడు కూర కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు వేశాను. ఆవాలు చిటపటమన్నాక జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. వంకాయ ముక్కలను కట్ చేసి ఉప్పు వేసిన వాటర్లో వేశాను, కండ్ర రాకుండా. వంకాయ ముక్కలు కలర్ కూడా మారవు ఇలా వేస్తే. ఇప్పుడు ఈ ముక్కలను పోపులో వేసుకుందాము. ఈ ముక్కలకు పోపు మొత్తం పట్టే వరకు కలిపి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూద్దాము. వంకాయ ముక్కలు మగ్గాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని మూత లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని కలుపుకుందాము. ముక్కలకి మొత్తం పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపాక చివరగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కలుపుకుందాము. vankayakaaramvepudurecepies అయితే రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఈ vankayakaaramvepudurecepies వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని వడ్డించుకొని తింటుంటే భలే రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చూడండి.